హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదేనమాట. నిన్న తీసాను. నిన్న పొద్దున్నే అండి. ఇంకా పూజ చేసుకోవాలి కదా శ్రీరామనవమి, ఇంకా గుడికి కూడా వెళ్ళాలి. అందుకని చెప్పి ఉదయాన్నే లేచేసి ఇంక ఇల్లులన్నీ తుడుచుకొచ్చి ఇంకా గుమ్మం కూడా తుడిచి చక్కగా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత స్నానం చేసి వచ్చి ఇంక ఇలాగైతే పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. పండగ అంటే ఇంకా వాకిటి ముందు ముగ్గే కదండి కళ. ఫస్ట్ అయితే మటుకు గుమ్మం చూసుకొని ఇంట్లోకి వెళ్తే ఇంకా అన్ని పనులు చకచక అయిపోతాయి అన్నమాట. నాకైతే మటుకు ఎప్పుడైనా కూడా ఇలాగ పండగ అయితే చక్కగా ముగ్గు పెట్టేసుకొని ఇంకా పసుపు కుంకుమ పెట్టేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుందండి గుమ్మం ముందు ఇలా ముగ్గుంటేను, నాకైతే చాలా ఇష్టం అనమాట. అదిగాక పిండి ముగ్గుతోటి వేసేసుకుంటాను. ఇంక ఇలాగైతే చేసేసి ఇంక ఇంట్లో పని కూడా అంతా అయిపోయింది. ఇంకా మా లడ్డుగాన్ని లేపి ఇంక స్నానం చేయమని చెప్పాలన్నమాట. ఇంకోసారి కూడా నీళ్ళు కాగున్నాయి. ఇంకా నేనైతే మటుకు ఈ పని చేసేసుకున్నాను. ఇవాళ ప్రసాదాలు ఏముందండి, సింపుల్గా వడపప్పు పానకమే కదా. ఇంకా వడపప్పు కోసం ఇంకా పెసరపప్పు అన్నీ తీసిపెట్టి ఇంక ఇక్కడికైతే వచ్చానమాట. నానబెట్టేసి వచ్చాను. ఇంకా ఇది అయ్యే లోపల ఈజీగా వడపప్పు నానిపోతుంది కదండి. శ్రీరామనవమి అంటే పల్లెటూరులలో భలే ఉంటుంది కదండి. ఇంకా ఉభయాలు అంటారు, 9 రోజులు, 5 రోజులు, 11 రోజులు ఇలా చేస్తూ ఉంటారు కదా. మా ఊర్లో అయితే మటుకు 5 రోజులు అనమాట, 5 ఉభయాలు. ఇంకా ఒక్కొక్కరి ఒక్కొక్క వీధికి ఒక్కొక్క ఉభయం అన్నట్టు. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి ఊరి దగ్గర అయితే మటుకు. ఇంకా స్వామివారు రోజు ప్రతిరోజు ఉదయాన్నే ఇంకా 5ంటికల్లా ఊరేగింపుకైతే వస్తారనమాట పొద్దున్నే. ఆ లోపల లేచి ఇల్లులన్నీ తుడుచుకొని వాకిలు తుడుచుకొని వాకిట్లో నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసి ఇంకా స్నానం చేసి రెడీగా ఇంకా కొబ్బరికాయ పట్టుకొని నిలబడుకో ఉంటాం అనమాట. అంటే దేవుడికి కొబ్బరికాయ ఇవ్వాలండి రోజు ఉదయాన్నే నేను. ఇంకా అలాగుంటుంది. ఇంకా ఎందుకులేండి సందడి సందడిగా ఇంకా ఊళ్ళోకి చుట్టాలందరూ వచ్చి పిండి వంటలు చేసుకునే వాళ్ళు, ఇంకా పిల్లలు ఆడుకునేదానికి ఇంకెలాగో సెలవులు వచ్చేస్తాయి కదా. అంటే శ్రీరామనవమి వెళ్ళిన తరువాత మళ్ళీ ఉభయాలు అనేటివి పెట్టుకుంటారనమాట. ఇంకా అప్పుడైతే మటుకు సందడి సందడిగా ఉంటుందండి. ఇంకా రెడీలు అవ్వడము, ఇంకా గుడికంటే ఇంకా మధ్యాహ్నంకి తీసుకెళ్తారనమాట. ప్రసాదాలు, మాలలు అన్నీ కూడా ఉభయానికి సంబంధించినవి మంగళమేళంతో. ఇంకా ఎండాకాలం కదా, ఇంకా చెప్పులు వేసుకోకూడదు, ఎండ మామూలుగా ఉండదు. ఇంకా కింద సిమెంట్ రోడ్లు గచ్చు కాలిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా మంగళమేళం వాళ్ళు ఇంకొంచెం ఊపు చేస్తా ఇంకొక పాట ఇంకొక పాట అంట ఇంకా వెనకాల ఉండే వాళ్ళని నిలబెట్టేస్తారనమాట. మా ఈ ఉభయానికి వెళ్ళే మేమందరి మీ తలల మీద ఇంకా ప్రసాదాలు అయితే పెట్టుకొని ఉంటారు. ఇంకా వేడివేడిగా ఉంటాయి కదా, అవి కాలుతూ ఉంటాయి.
ఇంకా కింద కాళ్ళు కాలుతుంటాయి, అయినా కూడా వాళ్ళు ఇంకొక పాట ఇంకొక పాట అని చెప్పి మంగళమేళం వాళ్ళు పాటలు వాయిస్తూ ఇంకైతే మటుకు సందడి చేస్తారనమాట. ఆ సందడే వేరులేండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. రాములవారి తిరునాళ్ళ, సీతారాముల కళ్యాణం అంటేను ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇంకా అలా ఉంటుంది అనమాట. అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఊరి దగ్గర ఇవన్నీ కూడా. శ్రీరామనవమి వస్తే టౌన్లో ఏముందండి, ఇంకా గుడికి వెళ్ళి ఇంకొబ్బరికాయ కొట్టుకొని ఇంటికి వచ్చేసేయడమే, అయిపోయినట్టే పండగ. ఇంకా అలాగే ఉంటుంది. ఒక్కొక్క దగ్గర భలే ఉంటుందండి సందడిగా భోజనాలు పెట్టుకోవడం అవన్నీ కూడాను. ఇంకా మా సైడ్ అయితే మటుకు ఇక్కడ గుడి దగ్గరికి, ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ భోజనాలు అయితే పెడతారనమాట. మేము ఇంకా రామాలయంకి ఫస్ట్ నుంచి వెళ్తూ ఉన్నాము, ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా అలవాటుగా ఉంది కదా అని చెప్పి అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంక ఇలాగైతే ఇంకా వడపప్పు పానకం అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా మా లడ్డుగాని స్నానం చేయమంటే మారం చేస్తూ ఉన్నాడు అనమాట. అరే చేయరా అని చెప్పి నీళ్లు తోడిచ్చి ఇంక మేమైతే ఇక్కడ దీపారాధనకి అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంక మా ఆయన కూడా నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చారు. ఇంక రాగానే ఇంక ఇలాగ దేవుడి దగ్గర పూలు అన్నీ నీట్గా పెట్టేశారనమాట. ఇంక స్నానం చేసేసి ఇంకా మా లడ్డుగాని బ్రతులాడుతూ ఉన్నాడు. సర్లే అని చెప్పి ఇంకా గుడికి వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పి ఇంకా నేనైతే మటుకు దీపారాధన చేసేస్తున్నాను అనమాట. ఈ గుడికి వెళ్ళాలంటే పొద్దున్నే వెళ్తే మంచిగా ఉంటుందండి, ఎక్కువ జనాలు ఉండరని అనుకుంటాను నేను. ఈ శ్రీరామనవమికి మాత్రం జనాలు ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా ఫుల్గా వచ్చేస్తారనమాట. ఎండబడితే ఇంకొంత ఎండ ఎక్కువ అయిద్దని చెప్పి ఇంక పొద్దున్నే వస్తారనమాట. ఇంక పొద్దున్నే వస్తారు కదా. ఇంకా ఈరోజు నిన్న దర్శనానికి అయితే మటుకు గంట టైం పట్టిందండి. అసలు క్యూ లైన్ పెట్టేశారనమాట రోడ్డు మీదకి. అసలుకి మామూలుగా లేదు, పైనేమో ఎండ, కాళ్ళేమో కాలిపోతున్నాయి, ఇంకా అలా ఉండిందనమాట. ఇంక పొద్దున్నే వెళ్తేనే అలాగుండింది, ఇంకా మధ్యాహ్నం వెళ్ళుంటే ఎలాగుండునా అని అనిపించింది. మేమైతే మటుకు 9:30 9:40కి అలాగే వెళ్ళిపోయామన్నమాట గుడికైతే మటుకు. అయినా కూడా ఇంక జనాలు అయితే ఉన్నారనమాట. ఇంక ఇవాళ నిన్నైతే మటుకు ఇలాగా దేవుడి దగ్గర అయితే చక్కగా పూజ అయితే చేసేసుకొని ఇంకా వడపప్పు పానకమే కదండి ప్రసాదం అంటే అయ్యే పెడతానమాట. ఇంకా అవి పెట్టేసేసాను. ఇంకా కొబ్బరికాయ అయితే తీసుకొచ్చుకొని ఇంక మా వారే కొట్టేశారనమాట కొబ్బరికాయ అయితే. కొబ్బరికాయ కొట్టేదానికి మాత్రం నేనైతే వెళ్ళలేనండి, అది ఎందుకో నాకు సరిగా పగలదనమాట కొబ్బరికాయ అనేది. ఇంకా ఆయనకే ఇచ్చాను కొట్టండి అని చెప్పి, ఇంకా ఆయనే కొట్టేశారనమాట. ఇంకా మా లడ్డుగాడ ఎట్టగాళ్ళకి లేచి రెడీ అయ్యి ఇంకా కూర్చున్నాడు. కానివ్వండి కానివ్వండి అని తొందర పెడుతున్నాడు అనమాట. అంటే లేటుగా లేచినా ఇంకా వాడు రెడీ అయిపోయాడు, అవతల రెడీ అవ్వలేదా అన్నట్టు ఇంకా చేస్తాడనమాట, ఇది చేస్తాడు. ఇంకా అలాగ ఉంటుందండి మా వాడిదైతే మటుకు. ఇంక ఇలాగైతే దేవుడి దగ్గర అయితే చక్కగా ఇంకా పూలు అన్నీ కూడా పెట్టుకున్నాం అనమాట. మా లడ్డుగడ హాల్ టికెట్ అక్కడే ఉంది ఆశీర్వాదం కోసం. అంటే ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట రేపు 9వ తేదీ నుంచి. అప్పటి వరకు ఒక పెన్ను హాల్ టికెట్ అక్కడే పెట్టుకొని ఉంటాడు. ఇంకా అలాగైతే చక్కగా చేసేసుకుని ఇంక ఇలాగా హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంక ఎగ్జామ్స్ టైంలో ఆ హాల్ టికెట్ అనేది ఇప్పించుకుంటాడు అనమాట. అదొక సెంటిమెంట్ అండి మా లడ్డుగాడికి. ఇవ్వడమే ఆలస్యం స్కూల్లో. ఇంకా తీసుకొచ్చేసేసి ఇంకా అక్కడ దేవుడి దగ్గర పెట్టేస్తా, దేవుడి దగ్గర పెట్టేస్తానంటే ఇప్పుడు వద్దులేరా మిట్ట మధ్యాహ్నం, ఇంకా సాయంత్రం స్నానం చేసినప్పుడు పెట్టి దండం పెట్టుకోరంటే ఇంకా రోజు అక్కడ పెట్టాడు కదా, రోజు దండం పెట్టుకుంటాడు అనమాట. ఎగ్జామ్స్ బాగా రాలే, ఎగ్జామ్స్ బాగా రాయాలని చెప్పి ఇంకా అలా ఉంటుంది వాడైతే మటుకు. ఇంక చిన్నగా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా గుడికైతే బయలుదేరామన్నమాట. చూస్తున్నారు కదండి, గుడికైతే వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ గుడి అయితేను, హైవే పక్కనే ఉంటుందండి. నేను దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా అక్కడే ఇంకా ప్రసాదంగా పానకము, వడపప్పు అవి ఇస్తూ ఉంటారనమాట. ఇంకా అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా గుడిలో దర్శనం అయిపోయి బయటికి రాగానే ఇంకా గజస్తంభం దగ్గర పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా కడ్డీలు కర్పూరం అన్నీ వెలిగించేసుకొని ఇంకా అందరూ కూడా దండం పెట్టేసుకుంటారనమాట. లోపలికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ దండం పెట్టేసుకొని ఇంకా కాసేపు గుళ్ళో కూర్చోవాలి, కూర్చుందామని చూస్తే అస్సలు ప్లేస్ ఎక్కడా ఖాళీ లేదనమాట. ఫుల్గా ఉన్నారు జనాలు అందరూ కూడాను. సరే సరే అనుకొని కాసేపు అటు ఇటు తిరుగుతూ మా లడ్డుగాన్ని ఆపడం కష్టమైపోయింది. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం జనాలు ఎక్కువ ఉన్నారంటాడు. వచ్చింది కాసేపు కూడా ఆగడనమాట. ఇంకా అటు ఇటు తిరిగాడు కాసేపు. సరేరా కూర్చుందాం రారా అంటే ఇంకా కాసేపటికి ఇంకా అటు వచ్చాడనమాట. ఇంకొచ్చి ఇంకా కూర్చొని ఇంక లేచి ఇంక పద పద అంటా ఉన్నాడు. ఇక్కడైతే మటుకు అస్సలు సందు లేదండి. అయినా కూడా జనాలందరూ కూడా చక్కగా పూజలు అయితే చేసుకున్నారనమాట. నేను కడ్డీలు కర్పూరం అన్నీ పెట్టేసుకొని కూడా ఇంక ఇలాగైతే ఉందండి గుళ్ళు అయితే మటుకు. మీ అందరికి కూడా దేవుడి దర్శనం జరగాలి, మంచి జరగాలని ఈ వీడియో అయితే తీసానమాట. ఇంక ఇలాగైతే కొంచెం ప్లేస్ చూసుకొని అక్కడ కూర్చున్నాము. ఇంక మా లడ్డుగాని కూర్చోమంటే అలా కూర్చొని ఇంక లేచేసి ఇంక చూస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళని వీళ్ళని వెళ్తూ ఉండే వాళ్ళందరినీ కూడాను. చెప్పాను కదండి పక్కనే హైవే అనమాట. మంచిగా వెహికల్స్ అవన్నీ వెళ్తుంటే అక్కడి నుంచి కూడా గుడి చక్కగా కనిపిస్తుంది. ఇంక ఇలాగైతే ఉందండి గుళ్ళు అయితే మటుకు. మీరందరూ కూడా గుడికి వెళ్ళారండి. ఎలా ఉంది ఏంటి వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చింది అనుకోండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి అబ్బా. అలాగా కొంచెం లైక్ ఇస్తే ఇంకొంచెం ఈ వీడియో ముందుకెళ్ళిద్ది అనమాట. ఇంక లాస్ట్లో వడపప్పు పానకం ప్రసాదం పెట్టించుకున్నాము. అంకుల్కి నన్ను చూస్తే ఏమనిపించిందో మళ్ళీ పిలిచి ఇంకో ఇదిగోమ్మ ఇంకో బెల్లం ముక్క అని చెప్పిస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.